మైదాపిండి లేకుండా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పెసరపప్పు కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పులో నీళ్లు పోసుకొని పెసరపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ పెసరపప్పులో ఇంకొంచెం నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనం పెసరపప్పు అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాము రెసిపీని. ఇప్పుడు పెసరపప్పు ఒక కప్పు వరకు తీసుకున్నాను కదా, 1.25 కప్పు వరకు అటుకులు తీసుకుంటున్నానండి. కొంచెం లావుగా ఉన్న అటుకులే తీసుకుంటున్నాను. అటుకులను కూడా గిన్నెలో వేసుకొని ఒకసారి కడిగిన తర్వాత అటుకులను కూడా నానబెట్టుకోవాలి. అయితే కొంచెం నీళ్ళే పోసుకొని అటుకుల్ని నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత పెసరపప్పులోని నీటిని వంచేసుకొని మిక్సీ జార్లోకి పెసరపప్పును తీసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పెసరపప్పు పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, మరీ జారుగా కాదు, మరీ గట్టిగా కాదు, వీడియోలో చూపించినట్లుగా మిక్సీ పట్టుకోండి. అలాగే అటుకులు కూడా చక్కగా నానిపోయాయి. అటుకుల్లో కూడా ఎక్కువ నీళ్లు వేసుకొని నానపెట్టకూడదు, ఎందుకంటే ఎక్కువ నీళ్లు పోస్తే మనకి ఈ విధంగా పొడి పొడిగా రావండి. చూడండి, ఇలా మనం చేత్తోనే అటుకుల్ని నలిపేసుకోవాలి. ఇలా నలుపుకుంటూ పెసరపప్పు పిండిలోకి వేసుకోవాలి. ఇక మనం నీళ్లు వేయకూడదు కాబట్టి పెసరపప్పుని మిక్సీ పట్టేటప్పుడు తక్కువ నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అటుకులు నానపెట్టుకోవటానికి కూడా ఎక్కువ నీళ్లు వేయకుండా నానపెట్టుకోవాలి. ఇలా అటుకులు మొత్తం వేసుకున్న తర్వాత ఈ పిండి అలాగే అటుకులు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఎండుమిరపకాయల పొడి వేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం గరం మసాలా, పావు చెంచా వరకు గరం మసాలా వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోకి మనం చాలా అంటే చాలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కలిసిన తర్వాత వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా టిక్కీస్ మాదిరిగా, ఇక్కడ నేను ఓవెల్ షేప్లో నొక్కుకుంటున్నానండి. టిక్కీస్ మాదిరిగా, మరీ రౌండ్గా కాకుండా ఈ విధంగా చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేయకుండా నెయ్యి వేసుకొని కాల్చుకోండి. ఎంత రుచిగా ఉంటాయో, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు.
ఎక్కువ నూనెతో కూడా పనిలేదండి, అంత కమ్మగా ఉంటాయి. వీటికి కాంబినేషన్ వచ్చేసి పెరుగు చట్నీ అండి, పెరుగు పచ్చడి. ఆ పెరుగు పచ్చడి అనేది కూడా మనం పెరుగులో కొంచెం ఉప్పు, కారం, వెల్లుల్లి వేసుకొని 2 రెబ్బలు వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పెరుగుని మనం కాంబినేషన్గా తీసుకుంటే సూపర్గా ఉంటాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా రెండు వైపులు కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవటమే. పెరుగుతో తినటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు మైనైజ్ వేసుకొని కూడా తీసుకోవచ్చు, అంత రుచిగా ఉంటాయండి. పైన లేయర్ వచ్చేసి క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఉదయం పూట పిల్లలకి చేసి పెడతాను కూడా చాలా త్వరగా అయిపోతుంది. లెగిచి మనం పెసరపప్పు అటుకులు నానబెట్టుకుంటే చాలు, చాలా త్వరగా అయిపోతుందండి రెసిపీ అనేది. మరి మీ అందరికీ పెసరపప్పు అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ టిక్కీస్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను పెరుగు వేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర అలాగే ఎండుమిరపకాయల పొడి వేసుకున్నాను. Thank you for watching.